ఒక సమాజం అభివృద్ధి కావాలన్నా, వేగంగా ముందుకు పయనించాలన్నా కనీసం ముప్పై మూడు శాతం అటవీ ప్రాంతం ఉండాలి, మంచి గ్రీనరీ ఉండాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దుబాయ్ మొక్క అనే మొక్క పైన పెద్ద వివాదం కొనసాగుతూ ఉంది. కోనో కార్పస్ అనే పేరుతో ప్రపంచంలో ఉష్ణ ప్రాంతాల్లో దాదాపు నలభై దేశాల్లో ఈ మొక్క విస్తరించింది. కొన్ని కోట్ల మొక్కలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి, భారతదేశానికి ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఈ మొక్క రావడం జరిగింది. ఈ ఇరవై సంవత్సరాల్లోనే కొన్ని లక్షల మొక్కలకి విస్తరించి ఆంధ్రప్రదేశ్లో అటవీ సంపద పెరగడానికి కానీ, గ్రీనరీ పెరగడానికి కానీ ఎంతో దోహదపడింది. ఈ మొక్క యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇది ఒకసారి నాటిన తర్వాత దాని గురించి ఆలోచించనక్కర్లేదు, నీళ్లు పోయినక్కర్లేదు, ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేయనక్కర్లేదు. ఈ మొక్కని ఏ మేకలు కానీ, గేదెలు కానీ, పశువులు కానీ తినే అవకాశం లేదు. ప్రతి సంవత్సరం రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుకి పెరుగుతూ ఉంటుంది, చాలా వేగంగా పెరుగుతుంది. ఈ మొక్క ఇచ్చే కలప ఓడలు, పడవలు, బోట్లు తయారు చేయడానికి ఉపయోగించవచ్చు. ఈ కలపని వంట చెరుకుగా ఉపయోగిస్తే ఎలాంటి పొగ లేకుండా వంట చెరుకుగా ఉపయోగపడుతుంది. ఇలాంటి బహుళ ప్రయోజనాలున్న ఈ మొక్క పైన ఇటీవల కాలంలో విష ప్రచారం, అభూత కల్పనలు, అభియోగాలు గణనీయంగా పెరుగుతూ ఉంటాయి. కొన్ని వీడియోలు వాట్సాప్లో వస్తున్న మెసేజ్లు చూస్తే ఎంతో బాధేస్తుంది. ఈ మొక్క ఆక్సిజన్ ఇవ్వదని, ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తుందని ఒక దుష్ప్రచారం పెద్ద ఎత్తున చేస్తున్నారు. ప్రపంచంలో ఏ మొక్కైనా కూడా కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ అందిస్తూ ఉంటుంది. అలాంటిది ఈ దుబాయ్ మొక్క విపరీతమైన ఆకుపచ్చతో, మందమైన ఆకులతో ఉన్న ఈ మొక్క ఎక్కువ ఆక్సిజన్ ఇవ్వడానికి అవకాశం. మరొక ఉపయోగం, ఈ మొక్క నాటితే భూగర్భంలో ఉన్న నీటి సంపదనంతా తీసుకుంటుంది, భూగర్భ జలాలు త్వరగా త్వరగా వృధా అవుతాయి అనే ప్రచారం. కానీ ఈ మొక్క ఒక పది అడుగుల లో లోతుకు మాత్రమే తన వేళ్ళు పోతాయి, అంతకుమించి పోలే.
అటువంటప్పుడు భూగర్భంలో ఉన్న నీటిని మొత్తాన్ని తీసుకునే అవకాశం ఈ మొక్కకు లేదు. ఈ మొక్క పెరిగేదంతా కూడా ఎడారుల్లో, దుబాయ్ లాంటి చోట్ల, అర అరబ్ దేశాల్లో, చాలా ఉష్ణమండల ఉష్ణ ప్రాంతాల్లో పెరుగుతాం. నీరు లేని చోట పెరుగుతాం. కాబట్టి నీటి అవసరం లేకుండా కూడా ఈ మొక్క పెరుగుతుంది. మరొక అపవాదం ఏం చెప్తున్నారంటే, ఈ మొక్క వేస్తే ప్రహరీ గోడలన్నీ పోతాయి, మొక్క కింద ఉన్న పైప్ లైన్లన్నీ పగిలిపోతాయి, ఇలాంటి ప్రచారం జరుగుతాం. కానీ మీరు చూస్తే చాలా నగరాల్లో డివైడర్ల మధ్య ఈ మొక్కలు నాటారు. అది ఎంతో అందంగా పెరుగుతూ ఉంది. ఏ ఒక్క డివైడర్ కూడా పగులు రావటం కానీ దెబ్బతింటం కానీ ఈ పదిహేను సంవత్సరాలు మనం చూడలేదు. ఇలాంటి అవాస్తవాల్ని పదే పదే చూపిస్తూ ప్రజల్లో ఈ మొక్క పట్ల ఒక రకమైన వ్యతిరేక భావాన్ని తీసుకురావడం జరిగింది. మరొకటి, ఈ మొక్క పువ్వులు, ఆ పుప్పొడి జనం పీల్చుకుంటే ఆస్మా వస్తుందని, లేక అలర్జీ వస్తుందని ఇలాంటి విషయాలు కూడా చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా శాస్త్రీయ పరిశోధనలు కానీ రుజువులు కానీ ఇప్పటివరకు జరగలేదు. మన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేసిన కె బయ్యప్పరెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు నుంచి ఐదు సంవత్సరాల పాటు యమన్, సోమాలియా, ఇథియోపియా లాంటి దేశాలు వెళ్ళి అక్కడ పరిశోధన చేశారు. ఈ మొక్క మీదనే పరిశోధన చేశారు. ఈ మొక్క యొక్క విశిష్టతని గమనించాడు. అక్కడ గమనించి ఆ మొక్క ఇండియాకు రావడానికి తోడ్పడ్డాడు. ఆయన అభిప్రాయం ప్రకారం ఈ మొక్క బహుళ ప్రయోజనాలు ఉంటుందని, ముఖ్యంగా తీర ప్రాంతాల్లో రోడ్ల పక్కన పరిశ్రమల యొక్క కాలుష్యాన్ని పోగొట్టడానికి, ధ్వని కాలుష్యాన్ని పోగొట్టడానికి, గాలి కాలుష్యాన్ని పోగొట్టడానికి ఎంతో ఉపయోగపడుతున్నది ఆయన అభిప్రాయం. ఆంధ్రప్రదేశ్లో కేవలం ఇరవై ఒక్క శాతం మాత్రమే అటవీ సంపద ఉంది. భారతదేశంలో ఇరవై మూడు శాతం మాత్రమే ఉంది. ఐడియల్ సిచ్యువేషన్ ఏంటంటే ముప్పై మూడు శాతం ఉండాలి. కానీ ఇలాంటి మొక్కల్ని మనం కాపాడుకోకపోతే ఇవి మరింత పెద్ద అయిన తర్వాత వీటిని రకరకాల కారణాలతో వాటిని తొలగిస్తే మన అటవీ విస్తీర్ణం మరింత తగ్గే అవకాశం ఉంది. మన పచ్చదనం ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంది. రెండు వేల రెండులో వాటా చట్టం వచ్చింది. ఆ చట్టం ప్రకారం ఎవరైనా సంబంధిత అధికారి యొక్క రాతపూర్వక ఆమోదం లేకుండా ఏ మొక్కని ధ్వంసం చేయకూడదు, తొలగించకూడదు. ఈ చట్టం ఈ రాష్ట్రంలో అమల్లో ఉంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు నా విజ్ఞప్తి, ఈ మొక్కల్ని కాపాడుకుందాం, వీటిని అభివృద్ధి చేసుకుందాం. ఎక్కడన్నా ఇళ్ళ మధ్య, స్కూల్లో, హాస్పిటల్స్ దగ్గర ఇలాంటి చోట్ల ఉన్న మొక్కల మొక్కలకి కటింగ్ చేసి సుందరీకరణకు ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ గుంటూరు పట్టాపురం మెయిన్ రోడ్ చూస్తే ఒక గొడుగు గొడుగాకారంలోకి తీసుకొచ్చారు. రాజస్థాన్లో ఉదయ్పూర్ అనే ఒక సిటీలో రైఫిల్ అనే ఒక ఫైవ్ స్టార్ హోటల్, ఆ హోటల్ మొత్తం కొన్ని వందల దుబాయ్ మొక్కలతో సుందరీకరణ చేశారు. ఆ హోటల్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఈ మొక్కలతో చేశారు. ఆ హోటల్ యొక్క ముఖద్వారం ఈ మొక్కలతో చేశారు. అలాంటి సుమారు అరవై ఐదు వేల రూపాయలు పర్ డే అక్కడ రెంట్ హోటల్. అలాంటి చాలా ఎక్కువ ధర పెట్టి అక్కడ ఉంటున్న వాళ్ళు ఇలాంటి నష్టాలున్న మొక్కని ఉన్న హోటల్లో రావడానికి ఎవరు ఇష్టపడరు. కానీ అక్కడ అది కొన్ని దశాబ్దాల నుంచి కొనసాగుతూ ఉంది ఆ హోటల్. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలకి, ప్రజా సంఘాలకి, వృక్ష ప్రేమికులకి, పర్యావరణవేత్తలకి మా విజ్ఞప్తి, మొక్కలను బతికించుకుందాం, మొక్కలను విధ్వంసం చేయొద్దు. గతంలో మనం చూసాం, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటనలోకి వస్తే ఆ పర్యటనలో భాగంగా ఎత్తైన చెట్లని నరికేయడం చూసాం. అదేవిధంగా కొంతమంది మూఢనమ్మకాలతో వారి ఇళ్ల దగ్గర ఉన్న, ఇంటి ముందు ఉన్న మొక్కల్ని నరికిన సందర్భాలు చూసాం. కొంతమంది రైతులు వాళ్ళ పొలాల్లో ఉన్న వేప చెట్లని తొలగించిన సందర్భాలు చూస్తున్నాం. ఇలాంటి రకరకాలుగా మొక్కల్ని ధ్వంసం చేస్తున్న పరిస్థితి. దాంట్లో భాగంగా ఈ ఈ విష ప్రచారంతో, ఈ అభూత కల్పనలతో దుబాయ్ మొక్కలను కూడా తొలగించాలనే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నాన్ని ఆపాలని కోరుకుంటున్నాను. మనం గత యాభై సంవత్సరాల నుంచి మన అనుభవం చూస్తే వంద మొక్కలు నాటితే ప్రభుత్వం ఒక్క మొక్క మాత్రమే బతుకుతుంది, మిగతా తొంభై తొమ్మిది మొక్కలు బతకటం. కారణం, ఆ మొక్క నాటేటప్పుడు దానికి కావాల్సిన ట్రీ గార్డు కానీ, దానికి కావాల్సిన నీటి వసతి కానీ ఇవేమీ కల్పించకుండా లక్షలాది మొక్కలు నాటడం, వందలాది మొక్కలు కూడా బతకని పరిస్థితిని చూస్తున్నాం. ఇలాంటి నేపథ్యంలో ఈ దుబాయ్ మొక్క, ఈ కోనో కార్పస్ అనే ఈ మొక్క వంద శాతం బతుకుతుంది. నీరు అవసరం లేదు, రక్షణ అవసరం లేదు, ట్రీ గార్డు అవసరం లేదు. అది పెరిగి పెద్దయి ఎంతో పచ్చదనాన్ని అందిస్తుంది. రోడ్ల పక్కన వా వాయు కాలుష్యాన్ని, ధ్వని కాలుష్యాన్ని తొలగిస్తుంది. తీర ప్రాంతాల్లో, సముద్ర తీర ప్రాంతాల్లో వీటిని నాటితే భూమి తరిగిపోకుండా భూమిని స్థిరీకరణ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇట్లాంటి అనేక ప్రయోజనాలు ఉన్న ఈ మొక్కని కాపాడుకుందాం, మొక్కల్ని విధ్వంసం చేయొద్దు, మొక్కల్ని నరకద్దు, మొక్కల్ని పెంచుకుందామని తెలియజేస్తున్నాను.
నా పేరు తమ్మా ధనంజయ రెడ్డి. నేను నేస్తం అనే సంస్థలో సహ వ్యవస్థాపకులుగా వ్యవహరిస్తున్నాను.
ఈరోజు ఈ అంశం కోనో కార్పస్ యొక్క ముఖ్యంగా ఉన్న అపోహలు ఏంటంటే, ఈ మొక్కని పీల్చడం వల్ల లేదా ఈ మొక్క నుంచి వెలువడే పుప్పొడి రేణువులు పీల్చడం వల్ల మనకి ఆస్తమా అనేది వస్తుంది లేదా శ్వాస సంబంధించిన వ్యాధులు వస్తున్నాయని చెప్తున్నారు. ఇది ఒక మనం ఒక అంశాన్ని గమనిస్తే కనుక మనకి రెగ్యులర్గా దొరికే పార్థీనియం కావచ్చు, పొద్దుతిరుగుడు మొక్కలు కావచ్చు, ఉమ్మెత్త, చామంతి, గులాబీ, మందార ఇలాంటి ఏ మొక్కల నుంచి వచ్చే పుప్పొడి రేణువులు మనకి చర్మం మీద పడ్డా కానీ మనకి అలర్జీ వస్తుంది, దాన్ని డర్మటైటిస్ అంటాము. అదేవిధంగా వీటి సువాసన పీల్చినప్పుడు ఆస్తమా వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఆస్తమా ట్రిగర్స్, ఇవన్నీ ఆస్తమా ట్రిగర్స్ కాబట్టి కాబట్టి ఈ మొ ఈ కేవలం ఈ కోనో కార్పస్ మొక్కనే మనం ఈ అంశంపై నిందించ నిందించడం అనేది సబబు కాదు. సో ఈ మొక్కపై ఎంతటి ద్వేషాన్ని కనుక పెట్టుకొని మనం ఈ మొక్కను మనకు కొట్టివేసినట్లయితే పూర్తిగా మనకి పర్యావరణానికి సంబంధించిన అసమతుల్యత అనేది వచ్చే అవకాశం ఉంది. మనందరం ప్రకృతిని ప్రార్థిస్తున్నాం కానీ మనం ప్రకృతిని ప్రేమించట్లా. సూర్య నమస్కారాలు అంటున్నాము, లేదా నదిని పూజిస్తున్నాము, గాలిని పూజిస్తున్నాము. ప్రకృతిని కూడా మనం ప్రేమించగలగాలి. వాస్తవంగా మనకు అంతకుముందు ప్యారిస్లో నూట తొంభై ఎనిమిది దేశాల సదస్సు జరిగింది. ఆ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి భూతాపాన్ని రెండు డిగ్రీలకు మించి పెంచకూడదని. దురదృష్టవశాత్తు అది ఆల్రెడీ ఇప్పటికీ ఒకటిన్నర శాతం పెరగనే పెరిగింది. మనకి పర్యావరణానికి సంబంధించి లేదా మనకు శ్వాసకోశ సంబంధాలు కానీ, లేదా చర్మ సంబంధాలు కానీ, ఉదరకోశ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా పురుగు మందుల వాడకం విరివిగా వాడటం వల్ల కానీ, లేదా పర్యావరణం మనకి పారిస్ పరిశ్రమ నుంచి వచ్చే వ్యర్థాలు కావచ్చు, లేదంటే మనం విరివిగా విద్యుత్తును వాడటం కావచ్చు, లేదా వాహనాల నుంచి వచ్చే పొల్యూషన్ కావచ్చు, వీటి వలన మనకి ఎక్కువ ప్రమాదం వాటిల్లుతుంది. మనం వీటిని అడ్రస్ చేస్తూ మొక్కల్ని ఇప్పటికి ఇమ్మీడియట్గా కొట్టేస్తే కనుక, ఇంతకుముందు లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పున్నారు, ముప్పై మూడు శాతం ఉండాల్సిన అటవీ సంపద మన దగ్గర కేవలం ఇరవై రెండు శాతం మాత్రమే ఉంది. గత మన సమ్మర్లో కూడా చూసాం మనం టెంపరేచర్స్ ఆంధ్రాలో కూడా fifty two fifty three touch అయింది, ఢిల్లీలో అయితే ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ టచ్ అయింది. ఇది చాలా మానవాళికి ముప్పుగా పరిగణించే అవకాశం ఉంది. మనకి మనం పెంచుకోవచ్చు రావి చెట్లు కావచ్చు, ఉసిరి చెట్లు కావచ్చు, ఇలాంటి మనకి ఆక్సిజన్ వేప చెట్లు కంటిన్యూ చేస్తూనే. సో విరివిగా రెడ్డి గారు ఇంకో మాట కూడా చెప్పారు, మనం వంద మొక్కలు నాటినట్లయితే కేవలం రెండు మొక్కలే బతుకుతున్నాయి. ఒక్కో మొక్కపై మనం దాదాపు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు ఖర్చు కూడా చేస్తున్నాం. సో ఇప్పటికిప్పుడు ఈ మొక్కలను తీసివేయకుండా దీని పట్ల లోతైన శాస్త్రీయ అధ్యయనం చేసి ప్రజల్లో అపోహలను సృష్టించడం కాకుండా అధ్యయనం చేసి దీంట్లో లోటుపాట్లు తెలుసుకున్న తర్వాత దీనిపైన చర్యలు తీసుకోవాలి. అప్పటి వరకు ఈ మొక్కలను కొనసాగించాలని మేము కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. మనందరం ఈ ఈ దిశగా ముందుకు అడుగులు వేయాలని చెప్పి పర్యావరణాన్ని మనందరం పరి పరిరక్షించుకోవాలని. మనం భూటాన్ కనుక తీసుకున్నట్లయితే ప్రపంచం మొత్తం మీద ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ నెగిటివ్ ఉన్న ఏకైక దేశం భూటాన్, చిన్న దేశం. ఆ దేశాన్ని మనందరం ఆదర్శంగా తీసుకొని ఆ దిశగా మనం కూడా ప్రయత్నాలు చేయాలని చెప్పి కోరుకుంటూ సో ఈ అవకాశం ఇచ్చిన లక్ష్మణ్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
మాస్టర్ చెప్పిన ఈ దుబాయ్ మొక్క గురించి నాకైతే స్టడీ లేదు, కానీ ఆల్రెడీ ఇది బాగా గ్రీనరీగా పార్కుల్లో, హోటల్స్లో, చాలా పెద్ద పెద్ద మనుషుల ఆకారంలో, జంతువుల ఆకారంలో ఆహ్లాదకరంగా పెంచుతూ ఉన్నారు. పెద్ద డిజైన్ బాగుంటుంది. చాలా చాలా హైదరాబాద్ కానీ మన నగరాల్లో కానీ చక్కగా పార్కుల్ని తీర్చిదిద్దడంలో ఈ మొక్క చాలా ఉపయోగపడుతూ ఉంది. మరి సడన్గా మరి ఏ స్టడీ వలన ఒక అభిప్రాయానికి వచ్చారో ఇది మొక్క నష్టం చేకూరుస్తుంది అనే ఒక అభిప్రాయం వచ్చింది. నా మనం ఏంటంటే, నాకైతే ప్రత్యేకంగా నా పర్సనల్ స్టడీ లేదు. నా విజ్ఞప్తి ఏంటంటే ప్రభుత్వానికి కానీ, దాన్ని ఆలోచించే పెద్దలకు కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కానీ, కొత్తగా ఈ మొక్కల్ని పెంచకుండా డిస్కరేజ్ చేస్తూ దాని మీద స్టడీ చేసి రిజల్ట్స్ వచ్చాక దీన్ని పెంచటమా లేదా అని ఒక నిర్ణయం తీసుకోండి. కానీ ఇప్పుడున్న మొక్కల్ని పీకేసే కార్యక్రమం ఒక అభిప్రాయం ప్రజల్లో కనుక పంపిస్తే, ఇప్పటికిప్పుడు పీకేస్తాం స్టార్ట్ చేస్తే దానివల్ల ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లం వస్తుంది అన్నమాట. ఇది కొంచెం ఇబ్బంది అవుతుంది. దీని గురించి కొంచెం స్టడీ చేసి ఒక సైంటిఫిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అప్పటి వరకు ఇప్పుడు ఉన్న కొనసాగించి కొత్తగా పెంచకుండా భవిష్యత్తులో నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క మనవి. అదే రకంగా మనకు సహజంగా మన అభిప్రాయాలు ఎట్లా ఉంటాయంటే, ఎట్లా మిస్ కమ్యూనికేషన్ ఎలా ఉంటుందంటే, ఒక ఎన్విరాన్మెంటలిస్ట్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, బాగా కొంచెం అనారోగ్యంతో, మీరు బాగా తినాలి, బాగా చికెన్ మటన్ తినాలి, ఫిష్ తినాలి, మీకు ప్రోటీన్స్ ఫ్యాట్ ఇవన్నీ కావాలి అని అంటాడు డాక్టర్. అదే ఎన్విరాన్మెంట్ దగ్గరికి వెళ్తే తినకూడదు, ఎక్కువ ఆహారం తినకూడదు, న్యూట్రిషనిస్ట్ మీరు శనగపప్పు తినండి, పప్పులు తినండి, పప్పు ధాన్యాలు తినండి, నాన్ వెజిటేరియన్ ఎక్కువ తినొద్దు అని ఆయన చెప్తారు. మరి ఏది కరెక్టు? అది అది కరెక్టే, ఇది కరెక్టే. దానిలోంచి మనం మధ్య మార్గంగా ఒక పరిష్కార మార్గంగా ఆలోచించాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో బాగా ప్రోటీన్స్ తినమంటాడు, బాగా బాగా మటన్ చికెన్ తినండి, బాగా మీ శక్తి మీకు రావాలంటాడు. ఇంకా న్యూట్రిషన్ దగ్గరికి వెళ్తే ఆయన ఏమంటాడంటే మీరు ఎక్కువ చిరుధాన్యాలు తినండి, అవి తినండి అంటాడు. అందులో అవి తినాలి, ఇవి తినాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆ ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్ కోల్పోతే దాన్ని పునర్నిర్మించడం చాలా కష్టం. మన ఆరోగ్య వ్యవస్థలో చూస్తూ ఉన్నాం. అలానే ఎన్విరాన్మెంట్లో కూడా మొక్కలు ఒకసారి మనం ఒక బ్రాండ్ చేస్తే అవి కనుక ఒకసారి రూట్ అవుట్ అయితే మళ్ళీ దాన్ని ప్రజలు తేవటం, ఒక అవసరం అయితే తేవడం అనేది చాలా కష్టం అవుతుంది. ప్రభుత్వం ఇలాంటి ఒక మేజర్ డెసిషన్ తీసుకునే ముందు బాగా స్టడీ చేసి ఒక నిర్ణయం తీసుకోమని, ఏదైనా అతి దెబ్బతీస్తుంది, దాని విషయం ఆలోచించమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. థింక్ బిఫోర్ you leap అంటే జంప్ చేయబోయే ముందు ఆలోచించండి అంటారు. నా ఉద్దేశం ఏంటంటే, ఒక మొక్కని నరకబోయేటప్పుడు మూడు సార్లు ఆలోచించండి. ఆ మూడు సార్లు ఒకటి ఏంటంటే దానివల్ల వచ్చే హెల్త్ ఇష్యూస్, రెండు ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ కానీ సొల్యూషన్స్ కానీ, ఆ తర్వాత మూడోది ఏంటంటే అన్నిటికంటే మనకి ఇప్పుడు భూతాపం పెరుగుతుంది, దాన్ని అరికట్టడానికి ఉపయోగపడినా చాలు ఇది. కాబట్టి ఈ మూడు రకాల ఇష్యూస్ని చూసి స్టడీ చేసి గవర్నమెంట్ అప్పుడు నిర్ణయం తీసుకోమని, కానీ ఈ లోపల వాటిని కట్ చేయకుండా ఈ మూడు నిర్ణయాలు తీసుకున్న దాకా దాన్ని కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
అశోకుడు చెట్లు నాటించెను అని. ఇప్పుడు మనం ఆధునిక కాలంలో రోడ్లు విస్తరణ చేస్తూ ఉన్న చెట్లను కొట్టివేస్తున్నాం, కానీ మళ్ళీ తిరిగి మొక్కలను పెంచలేకపోతున్నాం. భూమికి తాపం ఎందుకు పెరుగుతుంది? చెట్లు లేకపోతేనే పెరుగుతుంది. ఇప్పుడు ఇంకా మనకు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. ఇప్పుడు పూర్వం ఎకరాలు కొనేవాళ్ళు, ఇప్పుడు అడు గజాలు అడుగులు రేట్లు పెరిగి ఉన్న స్థలాన్ని జాగ్రత్తగా వినియోగించుకోవాలనే ఆలోచనతో అపార్ట్మెంట్లు కట్టుకుంటున్నారు. కానీ ఎవరు ఏ అపార్ట్మెంటు కట్టిన వాళ్ళు చెట్లు మాత్రం మొక్కలు మాత్రం పెంచట్లేదు. ప్రతి అపార్ట్మెంట్లో రెండు మూడు ఏసీ ప్లాంట్లు ఉంటున్నాయి. దానివలన కార్బన్ డైఆక్సైడ్ విపరీతంగా ఉత్పత్తి అవుతుంది, వాతావరణంలో కలిసిపోతుంది. పూర్వం పల్లెటూళ్ళల్లో ప్రతి ఊర్లో ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉండేది, అది వేప చెట్టు ఉండేది. చెరువు కట్ట పక్కన రావి చెట్లు, మర్రి చెట్లు ఉండేవి. అవి వాతావరణంలో ఉన్న ఎనభై తొంభై శాతం కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ వదిలేసేవి. ఇప్పుడు పల్లెటూళ్ళలో కూడా చెట్లు కొట్టేస్తున్నాం. మరి ఇంకా భూతాపం పెరగకుండా ఎలా ఉంటుంది? దానికి సమగ్రమైనటువంటి శాస్త్రీయమైనటువంటి ఆలోచన చేసి ఏ మొక్కలు పెంచితే బాగుంటుందో అది తెలుసుకొని వాటిని పెంచాల్సిన అవసరం ఉందని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.